యూపీలోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహా కుంభమేళాలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. భక్తుల గుడారాల్లో ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. మంటల దాడికి గుడారాలు కాలి బూడిదయ్యాయి. ఎగసిపడిన మంటలను చూసి భక్తులు భయభ్రాంతులకు గురయ్యారు. మిగతా శిబిరాల నుంచి భక్తులు బయటకు పరుగులు తీశారు. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపులో చేశారు. అయితే ప్రయాగ్రాజ్లోని మహా కుంభమేళాలోని సెక్టార్ ఫైవ్లో మంటలు చెలరేగాయి. వారణాసిలోని వివేకానంద సేవా సమితి గుడారంలో భోజనం వండుతూ ఉండగా ప్రమాదవశాత్తు సిలిండర్ పేలడంతో ప్రమాదం సంభవించినట్టు తెలుస్తుంది. ఇక గ్యాస్ సిలిండర్ పేలడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో గుడారాలలో మంటలు చుట్టుముట్టి అగ్నికీలకలు ఎగిసిపడ్డాయి. పెద్ద ఎత్తున నల్లటి పొగ వ్యాపించింది. ఈ ప్రమాదంలో ఇరవై నుంచి ఇరవై ఐదు టెంట్లు కాలి బూడిదైనట్లు సమాచారం. మంటలను అదుపు చేసేందుకు ఆరు అగ్నిమాపక యంత్రాలు రంగంలోకి దిగాయి. గుడారాలన్నీ పక్కపక్కనే ఉండటంతో మంటలు అన్ని వైపులా విస్తరించాయి. దీంతో పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగి పరిసర ప్రాంతాలను ఖాళీ చేయిస్తున్నాయి. మహాకుంభమేళా పరిధిలోకి వచ్చే శాస్త్రి బ్రిడ్జ్, రైల్వే బ్రిడ్జ్ మధ్య ప్రాంతంలో వేసిన గుడారాల్లో ఈ మంటలు చెలరేగాయి. ఘటన జరిగిన ప్రాంతంలో పెద్ద ఎత్తున పొగలు వ్యాపించాయి. ఈ ప్రమాదానికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.